Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఓ చర్చిలో పెళ్లి జరుగుతుంది. అమ్మాయి తరపు వాళ్ళు, అబ్బాయి తరపు వాళ్ళు ఆనందోత్సాహాలతో అన్ని వేడుకలు చేసుకుంటున్నారు. క్రిస్టియన్ సాంప్రదాయబద్ధంగా పెళ్లి జరుగుతుంది. అంటే క్రిస్టియన్స్ పెళ్లి అన్నమాట. వెంటనే ఒక వార్త అందింది, ఠమ్మని పెళ్లి ఆగిపోయింది. ఇంతకు ఏం జరిగింది? ఆ పెళ్లి కొడుక్కి ఎయిడ్స్ ఉందని సమాచారం వచ్చింది. అతనికి hiv పాజిటివ్ ఉందంటూ డిస్టిక్ hiv గ్రూప్ వాళ్ళు ఆ పెళ్లికు పెళ్లి చేస్తున్న పాస్టర్కు సమాచారం అందించారు. అంతే, ఆ పెళ్లి ఆగిపోయింది. ఇది ఎక్కడ జరిగింది? ఎవరు పెళ్లి కొడుకు, ఎవరు పెళ్లి ఎవరు పెళ్లి కూతురు, ఎవరు పెళ్లి చేస్తున్నారు, ఇవన్నీ మనకు అనవసరం. ఎందుకంటే అమ్మాయికి గోప్యత ఉంటుంది, అబ్బాయికి కూడా ప్రైవసీ ఉంటుంది. ఎవరి వివరాలు మనం బయటికి చెప్పుకోవడానికి వీల్లేదు, చెప్పుకోవద్దు కూడా. కానీ ఒక అమ్మాయిని మోసం చేసి, పెళ్లి కూతురు తరపు వాళ్ళందరినీ మోసం చేసి, ఆరోగ్యంగానే ఉన్నట్టు నమ్మించి ఆమె గొంతు కోయడానికి సిద్ధపడ్డాడు ఓ ప్రబుద్ధుడు. ఒక చర్చిలో జరిగింది. పెళ్లి జరుగుతుండగా జిల్లా hiv గ్రూప్ వాళ్ళు వచ్చి పాస్టర్కు విషయం చెప్పేశారు, ఆ పెళ్లి కొడుక్కి hiv పాజిటివ్ ఉందని. అంతే, ఆ పాస్టర్ ఈ పెళ్లి నేను చేయనంటూ మొండికేసి పెళ్లిని ఆపేశారు. దీంతో అక్కడ పెద్ద గలాబా జరిగింది. పెళ్లి కూతురు వాళ్లకు, పెళ్లి కొడుకు వాళ్ళకి, పాస్టర్కి, ఆ వచ్చిన health డిపార్ట్మెంట్ వాళ్ళకి మధ్య పెద్ద గొడవ జరిగింది. చివరకు పోలీసులు రంగప్రవేశం చేసి పెళ్లిని జరగకుండా ఆపేశారు. అంటే ఆ పెళ్లి జరగలేదు. అమ్మాయి తరపు వాళ్ళు ఇప్పుడు హాయిగా ఆనందంగా, ముందే తెలిసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మా పిల్ల గొంతు కోసేవాళ్లే కదా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హ్యాపీగా ఉన్నారు, పెళ్లి తప్ తప్పిపోయిందని, పెళ్లి ఆగిపోయిందని. కానీ ఆ ప్రబుద్ధుడు ఇలా మోసం చేయడం, ఒక అమ్మాయి గొంతును కోయాలని ప్రయత్నించడం, hiv పాజిటివ్గా ఉండి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, ఇది ఎంత దారుణమైన విషయం. ఆ జిల్లా వైద్యాధికారులు కాస్త సమయానికి స్పందించారు కాబట్టి ఈ పెళ్లి ఆగిపోయింది. చివరి నిమిషంలో పెళ్లి ఆగిపోయింది. కొన్ని క్షణాలు జరిగి దాటితే పెళ్లి అయిపోయేదే. ఆ అమ్మాయి గొంతు ఆ ప్రబుద్ధుడు కోసేసేవాడే. ఎందుకంటే అమ్మాయిని వాడు hiv పాజిటివ్ ఉన్న వ్యక్తి, అమ్మాయికి కూడా hiv ఖచ్చితంగా సోకేది కదా. ఈ పెళ్లి ఆగిపోయింది. ఎస్, ఈ పెళ్లి ఆగిపోయింది. కొంతమంది చొరవ చూపడం వల్ల చివరి నిమిషంలో ఈ పెళ్లి ఆగిపోయింది. సంతోషించాల్సిన విషయమే.